హాయ్ ఫ్రెండ్స్, అలానే మీ టిక్ టాక్ సురేష్ని మీకోసం అయితే మంచి వీడియో పట్టుకొచ్చిన. అదేందో కాదు, నేనైతే ఈరోజు అయితే ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వెళ్తున్నా. నాకు ఇష్టమైన ప్లేస్ వచ్చేసి ట్యాంక్ బండు. ట్యాంక్ బండ్ దగ్గరికి వెళ్ళటానికి అయితే ముందు మా ఫ్రెండ్ గాడు డ్యూటీకి వెళ్తుండంటే బైక్ ఎక్కి ఆడనే పెట్రోల్ కొట్టించుకొని అయితే నేను ఉప్పల్ నుంచి పోతున్నా. ఉప్పల్ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్న నాగోల్ ఉప్పల్ దగ్గర నుంచి చూడండి, మీకు తెలిసే ఉంటుంది ఈ ఏరియా మొత్తానికైతే. చూడండి, మనమైతే నాగోల్ మెట్రో స్టేషన్ దగ్గర ఉన్నాము. దీని తర్వాత ఉప్పల్ పోతున్నా చూడండి. మొత్తానికైతే చూడండి ఎంత అంటే ఎంత పెద్దదిగా ఉంటుంది ఈ రోడ్డు. చాలా అంటే చాలా ఫోర్ వే ఇది. చాలా అంటే చాలా పెద్దదిగా ఉంటుంది ఈ రోడ్డు పోవడానికి. మన హైదరాబాద్కి ఇదే ఫోర్ వే రోడ్డు ఇది. మొత్తం కూడా చుట్టూ ఉంటుంది ఇది. దీని తర్వాత ఇంకోటి అయితే వచ్చేస్తుందంట త్వరలో. చుట్టూ కూడా మళ్ళీ ఫోర్ వే కంటే ఎక్కువ వస్తుందో మరి ఏం తెలీదు, రోడ్డు అయితే వస్తుంది. మనమైతే ఉప్పల్ వచ్చేసినాం, ఉప్పల్ కూడా దాటేసినాం. చూడు, చాలా అంటే చాలా పెద్దదిగా ఉంది రోడ్డు. అంత ట్రాఫిక్ జామ్ ఎక్కువ ఉండదు ఇది. దిల్సుఖ్ నగర్ నుంచి వెళితే ఎక్కువ ట్రాఫిక్ జామ్ ఉంటుంది, రోడ్డు చాలా చిన్నదిగా ఉంటుంది. చూడండి, అక్కడ నేను సికింద్రాబాద్ వెళ్తున్నా బండి మీద. అక్కడ మా ఫ్రెండు అక్కడ ఆఫీస్కి వెళ్ళేస్తాడు, నన్ను దింపేసి. అనగా నేను బస్సుకి వెళ్ళాలి. దానికోసం పొద్దున్నే అయితే మా ఫ్రెండ్ మా ఫ్రెండ్ పోతుంటే తొందరగా రెడీ అయ్యి వచ్చేసిన. చూడండి, ఫ్లైఓవర్ అయితే ఎక్కేసినాం మనం. చూడండి, మెట్రో మెట్రో ఎక్కారు అందరూ. మెట్రో హైదరాబాద్ ఉంటే ఖచ్చితంగా ఎక్కాల్సిందే తప్పనిసరిగా. మనమైతే దాటేస్తున్నాం, అన్నీ దాటేస్తున్నాం. చూడండి, మొత్తం కూడా వెహికల్స్ వచ్చేస్తున్నాయి స్పీడ్ స్పీడ్గా. మనం ఎందుకు వెళ్తున్నాం అంటే నాకు ఇష్టమైన ప్లేస్ హైదరాబాద్ వచ్చాక ఆ ప్లేస్కి వెళ్ళంది నేనైతే ఉండను. కంపల్సరీగా హైదరాబాద్ వచ్చిందంటే అక్కడికి వెళ్ళాల్సిందే. చాలా చాలా బాగుంటుంది అక్కడ. మరి ఈ మధ్యకాలం నుంచి నేను హైదరాబాద్ రాలేదు, ఫోర్ ఫైవ్ ఇయర్స్ అవుతుంది. వచ్చినా కానీ అక్కడికైతే వెళ్ళలేదు. అక్కడ ఇప్పుడు మన సచివాలయం కూడా అక్కడనే కట్టేశారు. అందులో ఒకటి అంబేద్కర్ బొమ్మ ఇవన్నీ కూడా దాని దగ్గరలో ఉన్నాయి, ట్యాంక్ బండ్ దగ్గరలో. మనం అన్నీ చూసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. ఎవరైనా హైదరాబాద్ వచ్చినప్పుడైతే ఆ ప్లేస్ని అయితే మిస్ చేసుకోకండి, ఎందుకంటే అన్నీ అన్నీ అందుబాటులో ఉంటాయి అక్కడ. అంబేద్కర్ బొమ్మ కానీ, అంబేద్కర్ విగ్రహం కానీ, ఇంకా వచ్చేసి మనకి సచివాలయం కానీ, ఎన్టీఆర్ గార్డెన్ కానీ అక్కడ అందుబాటులో మనకు దగ్గరలో ఉంటాయి. నడుచుకుంటూ పోయి చూసుకో చూడొచ్చు. మనమైతే సికింద్రాబాదు మొత్తానికైతే సికింద్రాబాద్ వచ్చేసినాం మనం. ఇది సికింద్రాబాద్ బస్ స్టాండ్, ఇది బస్ స్టాండ్ బస్ స్టేషను.
మనమైతే ఇప్పుడు రైల్వే స్టేషన్, ఇది railway station Secunderabad railway station దగ్గరికి వచ్చేసినాం. ఇక్కడ డ్రాప్ చేస్తుండు మా ఫ్రెండ్. డ్రాప్ చేసాగానే నేను మొత్తానికైతే ఇక్కడ డ్రాప్ చేయగానే బస్సు అయితే ఎక్కేస్తున్నా. బస్సు అయితే ఎక్కేసా. బస్సు అయితే వెళ్ళిపోతుంది. ఇక మనం వెళ్ళిపోవాలి కదా ట్యాంక్ బండ్ దగ్గరికి. బస్సు ఎక్కగానే ఇదైతే చాలాసేపు అవుతుంది, గంట గంట పట్టింది ప్రయాణం చేయడానికి, అంటే బస్సు పోవడానికి. ఇంకా ఎక్కేసి ట్యాంక్ బండ్ దగ్గరికి అయితే వచ్చేసిన. ట్యాంక్ బండ్ వచ్చేసింది మనకి, చూడండి కనిపిస్తుంది కదా ట్యాంక్ బండి. చాలా అంటే చాలా బాగుంది ప్లేసు, మస్తు ఉంటుంది, ఎవ్వరు మిస్ చేసుకోకండి హైదరాబాద్ వస్తే. టెంపుల్ ఉంది, ఆ టెంపుల్ పేరు అయితే తెలియదు. టెడ్డీ బేర్ చూడండి బాగుంది, బ్లాక్ది అది. చాలా అంటే చాలా బాగుంది ప్లేస్ చూడండి. మీరు ఈ ప్లేస్కి ఎప్పుడైనా వస్తుంటే కామెంట్ రూపంలో చేయండి, కామెంట్ చేయండి. నా వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. తప్పనిసరిగా ఈ వీడియో మొత్తం చూసి నా నా వీడియోకి లైక్ చేయండి, ఓకేనా? లైక్ ఒకటే కదా బా, నా వీడియోలు కావాలనుకున్న వారు ఖచ్చితంగా నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటేనే నా వీడియోలు వస్తూ ఉంటాయి. చూడండి, ఇలాంటి ప్లేసులు మిస్ అయిపోతాయి లేకపోతే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే. తాతగారు చూడండి బతుకు తెరువు కోసం ఆ వయసులో కూడా మనకి వచ్చేసి త్యాగయ్య బొమ్మలు ఉంటాయి మొత్తం కూడా మన కృష్ణదేవరాయలు ఇల్లు సాహిత్య చేస్ దాని పేరు నెలక తిరగట్లేదు నాకు. చూడండి ఎంత బాగుందో అంత బాగుంది లొకేషన్, చాలా అంటే చాలా బాగుంది. మీరే చూసేయండి. పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞాన కర్త. అప్పట్లో పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి అంటే తెలియని వాళ్ళు ఎవరు ఉండరు. ఆయన చెప్పే మాటలకి చాలా అంటే చాలా బాగుంటుంది. చూడండి మనిషి పావురాలు చూడండి, చాలా అంటే చాలా బాగున్నాయి. ఒక్క ఇంత గుంపులు గుంపులు ఉన్నాయి. నేనైతే.